ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన ఛాన్స్ ప్రాపర్టీని తీసుకొచ్చామండి. 180 గజాలలో G+1 construction మరియు లిఫ్ట్ ప్రొవిజన్తో పాటు అన్ని సదుపాయాలు కూడా 100 నుంచి 200 మీటర్స్ రేడియస్లో ఉన్న ఒక అద్భుతమైన G+1 కన్స్ట్రక్షన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి North Face హౌస్ అండి. 180 గజాల హౌస్, G+1 construction. Ground ఫ్లోర్లో 2 BHKతో పాటు చాలా అంటే చాలా స్పేషియస్గా పార్కింగ్ ఇచ్చారు. మరియు ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ప్రతి ఒక్కటి కూడా స్పేషియస్గా వచ్చాయి. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. సైజెస్ వచ్చేసి 27 × 60, 25 ఫీట్ల రోడ్డు వస్తుంది. ZP road నుంచి ఈ హౌస్ సెకండ్ బిట్టే అవుతుందండి. ఎక్కడ కూడా టర్నింగ్స్ ఉండవు. ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉంటాయి. విజయవాడ హైవే హయత్ నగర్ బస్ స్టాప్ నుండి చాలా దగ్గర. ఇక హౌస్ లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ అండి. హయత్ నగర్ దగ్గర ఉన్న కుంట్లూరు పస్మామ్లలో ఈ హౌస్ అయితే ఉంటుంది. విజయవాడ హైవే హయత్ నగర్ బస్ స్టాప్ నుండి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ల దూరం మాత్రమే. ఎక్కడా కూడా టర్నింగ్స్ ఉండవు. స్ట్రైట్గా ఒకటే రోడ్ ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ కూడా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,50,00,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు. ఎవరికైనా ఈ హౌస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరని కోరుతున్నాము. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.